అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా గమనించండి, పోషణ ట్రాక్ యాప్ అనేది కొత్త వెర్షన్ అప్డేట్ అయింది కదండి. ఈ వెర్షన్ వచ్చేసి 21.5 వెర్షను. ఈ వెర్షన్ అందరూ కూడా ఏ విధంగా అప్డేట్ చేసుకోవాలనేది కూడా ఒకసారి చూద్దాము. ఇప్పుడు ఇక్కడ మనకి యాప్ అనేది అప్డేట్ అయిన తర్వాత ఇక్కడ లాగిన్ అని వస్తుంది. నెక్స్ట్ కింద forgot Password అని కూడా ఉంది. ఇక్కడ మనకి లాగిన్ చేసేటప్పుడు లాగిన్ చేయంగానే అవ్వదు. ఇక్కడ ఏం చేయాలంటే యాప్ అప్డేట్ అయింది కాబట్టి ముందు మనం పిన్ అనేది రీసెట్ చేసుకోవాలి. అంటే forgot Password అనేది టచ్ చేసుకొని ఇక్కడ మీకు ఏదైతే మొబైల్ నెంబరు ఆఫీస్ నెంబర్ ఉందో ఆ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసుకున్న తర్వాత ఆ మొబైల్ నెంబర్కి 4 అంకెలు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ 4 డిజిట్ ఓటీపీ ఏదైతే ఉందో ఇక్కడ మనం ఏదైతే మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తున్నామో ఆ నెంబర్కి మాత్రమే ఓటీపీ వస్తుంది. ఈ ఓటీపీ ఎంటర్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు వచ్చిన తర్వాత MPIN number అని ఉంటుంది. ఆ MPIN number అనేది మనం రీసెట్ చేసుకోవాలి. MPIN number అనేది పిన్ క్రియేట్ చేసుకోవాలి. ఆ పిన్ క్రియేట్ చేసుకోవడం ఎలాగో ఒకసారి చూద్దాము. ఇక్కడ మనం పిన్ ఫోన్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఓటీపీ వస్తుంది చూడండి, గెట్ ఓటీపీ. ఇది కొంచెం ప్రాసెస్ స్లోగా ఉంది. ఇలాగ అయిన తర్వాత ఓటీపీ వస్తుంది చూడండి. స్లోగా ఉన్నట్టుంది నెట్ ఓపెన్ అవటంలో, ఓటీపీ రావడానికి టైం పడుతుంది. అందరూ కూడా ముందు యాప్ అనేది అప్డేట్ చేసుకోండి. ఆఫీస్ మొబైల్లో అయితే మనకి సెట్టింగ్స్ ఉంటాయి కదా, 3 డాట్స్ టచ్ చేసి సింక్ పాలసీ అనేది టచ్ చేస్తే ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మీకు ఓటీపీ అనేది ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మీ మొబైల్లో కొత్త వెర్షన్ అనేది అప్డేట్ అవుతుంది ఆఫీస్ మొబైల్లో. అలా సింక్ పాలసీ చేసిన తర్వాత ఫోన్ ఒకసారి స్విచ్ ఆఫ్ చేసి ఆన్ చేసుకోండి. ఆన్ చేసుకున్న తర్వాత మీకు ఓపెన్ అవుతుంది. ఓకేనండి, ఇలాగ 21.5 వెర్షన్ అనేది అప్డేట్ అవుతుంది. ఇది అందరూ కూడా మనకి యాప్ అనేది ఓపెన్ అవ్వాలంటే ఫస్ట్ forgot Password అనేది చేసుకొని ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఆ మొబైల్ నెంబర్కి వచ్చిన తర్వాత ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ వచ్చిన తర్వాత ఇక్కడ ఎంటర్ చేస్తే MPIN number pin అనేది మొబైల్ నెంబర్ ఎంటర్ చేసుకున్న తర్వాత ఓటీపీ వస్తుంది కదండి. ఇప్పుడు ఇక్కడ ఓటీపీ అనేది ఎంటర్ చేయాలి. ఓటీపీ ఎంటర్ చేసేటప్పుడు ఇక్కడ మీకు 4 డిజిట్ ఓటీపీ ఏదైతే వస్తుందో అది మాత్రమే ఎంటర్ చేయాలి. ఇక్కడ చేసుకున్న తర్వాత చేయాలి. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత వెరిఫైడ్ ప్రొసీడ్ అని ఉంది కదండి, ఇది మాత్రమే టచ్ చేసుకోండి. టచ్ చేసిన తర్వాత వెరిఫైడ్ ప్రొసీడ్ అని వస్తుంది కదా, ఇక్కడ టచ్ చేయాలి. ఇది కూడా ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ టైం పడుతుంది వెరిఫైడ్ ప్రొసీడ్ అవ్వడానికి కూడా. ఒకసారి అందరూ కూడా ఇక్కడ టచ్ చేసుకున్న తర్వాత MPIN pin number enter చేయమని వస్తుంది.
ఓకేనండి, ఇలా వచ్చిన తర్వాత సెట్ ఏ MPIN pin అని ఉంది కదండి, ఇక్కడ MPIN number అనేది ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఆల్రెడీ మీ అందరికీ కూడా తెలుసు కదా, 7654 అనేది పిన్ నెంబరు. మనకి డిఫాల్ట్గా ఇచ్చిన పిన్ నెంబర్ అదే కాబట్టి అందరూ కూడా అదే పిన్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ ఎంటర్ పిన్ నెంబర్ ఎంటర్ చేయండి ఫస్ట్. తర్వాత అదే పిన్ నెంబరు కన్ఫర్మ్ పిన్ దగ్గర కూడా సేమ్ అదే పిన్ నెంబర్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ చేయండి. సబ్మిట్ అయిపోతుంది. సబ్మిట్ అవ్వడానికి కూడా 1 or 2 minutes time పడుతుంది. ఇలా టచ్ చేయగానే అవటం లేదు అని చెప్పేసి కంగారు పడొద్దండి. 1 or 2 times 2 minutes time పడుతుంది. ఇలాగ టచ్ చేస్తూ ఉండండి. ప్రాసెస్ అయిన తర్వాత పిన్ నెంబరు సక్సెస్ఫుల్లీ అని వస్తుంది, సబ్మిట్ సక్సెస్ఫుల్లీ అనేసి. అంటే MPIN pin number అనేది జనరేట్ చేసుకున్నాక ఇప్పుడు మనం లాగిన్ చేసుకుంటే పోషణ ట్రాక్ యాప్ ఎప్పటిలాగా ఓపెన్ అవుతుంది. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి MPIN number enter చేసుకుంటే సరిపోతుంది. పిన్ నెంబర్ సక్సెస్ఫుల్ అని వచ్చిన తర్వాత మళ్ళీ లాగిన్ చేయమని ఇలా అడుగుతుందండి. ఇలా లాగిన్ అనేది టచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏదైతే పిన్ నెంబర్ జనరేట్ చేసుకున్నామో forget Password కొట్టేసేసి పిన్ నెంబర్ జనరేట్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనకి యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓకేనండి, ఇలాగ యాప్ అందరూ కూడా ఓపెన్ చేసుకొని ఇలా చేసుకుంటే మీకు పిన్ అనేది MPIN pin number అనేది జనరేట్ చేసుకుంటే మీకు ఓపెన్ అవుతుంది. ఓకేనండి, ఎప్పటిలాగే మొబైల్ నెంబర్ ఎంటర్ చేసుకోండి. అక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి ఇక్కడ పిన్ నెంబర్ ఏదైతే జనరేట్ చేసుకున్నామో ఆ పిన్ నెంబర్ని సైన్ ఇన్ అనేది చేసుకుంటే ఎప్పటిలాగే మనకి యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓకేనండి, ఈ విధంగా పోషణ ట్రాక్ యాప్ అనేది 21.5 వెర్షన్ అనేది అప్డేట్ అవ్వటం జరిగింది. ఈ వెర్షన్లో చేంజెస్ ఏం జరిగాయి అని అనుకుంటే కనుక ఈ విధంగా జరిగింది. ఓకే.